హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను వచ్చేసి చోలే మసాలా కర్రీ చేయబోతున్నానండి. దానికోసం ఆల్రెడీ నేను శనగలు ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని దానిలో కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకొని దానిలో మసాలా దినుసులన్నీ వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని సరిపడా సాల్ట్, పసుపు వేసి అవి కొంచెం బాగా మగ్గించుకోవాలి. అవి మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న చోలే వేసుకొని కొద్దిసేపు వాటిని కూడా ఆయిల్లో మగ్గించుకోవాలి. ఇలా మంచిగా కలుపుకుంటూ కొద్దిసేపు మగ్గిన తర్వాత దీనిలోకి టమాటోస్ కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ వేసుకోవాలి. వేసుకొని మొత్తం అంతా మంచిగా కలుపుకొని ఈ టమాటోస్ బాగా మగ్గే వరకు కొద్దిసేపు కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఈ టమాటోస్ బాగా మగ్గిన తర్వాత కర్రీకి సరిపడా కొంచెం అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా బాగా కలిపి పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు మగ్గించుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటూ కొద్దిసేపు మగ్గించాలి. ఇది కూడా మంచిగా పచ్చివాసన అంతా పోయిన తర్వాత ఒకసారి తీసి మళ్ళీ అంతా మంచిగా ఒకసారి కలుపుకొని ఇప్పుడు కర్రీకి సరిపడా కారం వేసుకోవాలి. కర్రీకి సరిపడా కారం వేసుకొని అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చోలే అంతా కూడా కారం అంతా పట్టేలాగా బాగా కలిపి మూత పెట్టి కొద్దిసేపు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం అంతా గరం మసాలా వేసుకొని అది కూడా అంతా మంచిగా మిక్స్ అయ్యేలాగా కర్రీ అంతా బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఈ మసాలా కూడా కొంచెం అంతా వేగే వరకు వేయించుకొని ఇప్పుడు కర్రీకి సరిపడినన్ని వాటర్ పోసుకొని బాగా కలుపుకొని కొద్దిసేపు మూత పెట్టి కూర అంతా మంచిగా ఉడికే వరకు కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు దీనిలో కొంచెం అంతా కసూరి మేతి వేసుకోవాలండి. కసూరి మేతి కొంచెం బాగా స్మాష్ చేసుకొని వేసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా పైకి తేలే వరకు ఉడికించుకుంటే చోలే మసాలా రెడీ అండి. ఇలా వండుకుంటే ఇది అన్నంలోకి, చపాతీ, పూరి దేనిలోకైనా చాలా బాగుంటుందండి టేస్ట్. మేమైతే చపాతీలోకి తిన్నాం. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి.